అమరావతి రాజధాని ముఖద్వారమైన తాడేపల్లిలో ఫంక్షన్కో పేరంటానికో వస్తే ట్రాఫిక్ వలయంలో ఇరుక్కున్నట్లే. ముఖ్యంగా షాపింగ్ మాల్స్ లో, కళ్యాణ మండపాల్లో అయితే పార్కింగ్ సమస్య. విశాలమైన పార్కింగ్ తో కూడిన కళ్యాణ మండపాలు బహు అరుదుగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా రేట్లు ఆకాశాన్ని తాకుతాయి. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి డీజీపీ ఆఫీస్ సమీపాన గోపు గ్రాండ్ నూతన కళ్యాణ మండపం ప్రారంభోత్సవం ఘనంగా గురువారం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపు గ్రాండ్ నూతన కళ్యాణ మండపం అధినేత గోపు నాగరాజేష్ మాట్లాడుతూ అత్యాధునిక హంగులతో వివాహ వేడుకలకు, శుభకార్యాలకు గోపు గ్రాండ్ కళ్యాణ మండపం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వెయ్యి నుంచి రెండు వేల మంది జనాభాతో ఫంక్షన్స్ తన కళ్యాణ మండపంలో జరుపుకోవచ్చని, రెండు వందలకి పైగా కారు పార్కింగ్ సౌకర్యం కూడా ఉందని, ప్రజలకు ముఖ్యంగా మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే విధంగా రేట్లు ఉంటాయని పేర్కొన్నారు. డీజీపీ ఆఫీస్ కి సమీపాన ఈ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, తమ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని రాజేష్ కోరారు. అటు మంగళగిరి, తాడేపల్లి వారికి అందుబాటులో హైవేకి ఆనుకుని కళ్యాణ మండపం ఉండటం మరో విశేషం.